కథ శీర్షిక: రోడ్డుపై వినిపించిన స్వరం. చెన్నై నగరంలోని ఓ బిజీ వీధిలో పంతొమ్మిదేళ్ల యువకుడు బైక్ మీద వెళ్తున్నాడు. అతని మనసు ప్రశాంతంగా లేదు. జీవితం ఏదో శోధనలో ఉంది. అప్పుడే ఓ స్వరం స్పష్టంగా, శక్తివంతంగా ఆకాశంలో నుండి వినిపించింది. బెన్నీ బైక్ ఆపాడు. రోడ్డుపై మోకాళ్ల మీద కూర్చున్నాడు. కన్నీళ్లతో దేవుని ముందు తన జీవితాన్ని అర్పించాడు. ఆయన సంగీత కుటుంబం నుండి రాలేదు. కాని అతని హృదయంలో దేవుని కోసం గానం మొదలైంది.
ఒంటరిగా ఏడిచినప్పుడు ఓదార్చువారు లేరు.
చిన్న చిన్న పాఠశాలల్లో, వసతి గృహాల్లో
మీరు ఈ లోకానికి కాదు, మీరు దేవుని రాజ్యం కొరకు ప్రత్యేకంగా ఏర్పరచబడినవారు.
నీ కృపయే కావలెను, నీ కృపయే చాలును, నీ కృప లేకుంటేనే నేనేమీ లేనయ్యా యేసయ్యా.
తరువాత దేవుని పిలుపు ప్రపంచమంతా పిలిచింది. New Zealand, U K, Canada, Middle East దేశాలు ఆయన్ను ఆత్మల రక్షణ కోసం పిలిచాయి. నేడు కూడా అదే భక్తి, అదే పిలుపు. పద్నాలుగు సంవత్సరాలకు పైగా సేవలో ఉన్నారు. ఆయన లోపలి దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. యువతను బలపరిచే దేవుని వాక్యం ఆయన శ్వాస అయింది. బెన్నీ నిశ్శబ్దంగా ప్రార్థన చేస్తూ తన మొదటి రోజులను గుర్తు చేసుకుంటున్నారు.
ఒంటరిగా ఏడిచినప్పుడు ఓదార్చువారు లేరు, తొట్రిల్లి నడిచినప్పుడు ఆదుకొన్నవారు లేరు, బిగ్గరగా ఏడిచినప్పుడు కన్నీరు తుడిచే కృప, బిగ్గరగా ఏడిచినప్పుడు కన్నీరు తుడిచే కృప, నీ కృప లేకుంటేనే నేను లేను.